Praise the Lord. దేవునితో ప్రతిదినం. అన్ని దారులు మూసుకుపోయాయి అనుకుంటున్నారా? ఒకానొక సమయంలో ఓ తల్లి కొడుకు కలిసి చిత్రపటముల ప్రదర్శనశాలకు వెళ్ళారు. అక్కడ రకరకాల చిత్రాల ప్రదర్శనశాలలో పెట్టబడి ఉన్నాయి. స్వతహాగా ఆ కుర్రవాడు చెస్ బాగా ఆడతాడు. ఒక చిత్రకారుడు చెస్ గేమ్ ఆడుతున్నటువంటి ఒక చిత్రాన్ని చిత్రీకరించి అక్కడ పెట్టాడు. ఆ పటంలో ఓ ముసలి వ్యక్తి సైతానుతో చెస్ ఆడుతున్నట్టుగా ఉంది. ఆ ముసలి వ్యక్తి సైతానుతో పోరాడి పోరాడి ఆఖరికి సైతాను వేసిన ఎత్తులకు చిత్తైపోయి పావును కదిపే మార్గం లేక ఇక నా పనైపోయిందని చెప్పి తల వంచి ఆ చెస్ బోర్డు మీదనే కూలబడిపోయాడు. ఇది చిత్రకారుడు చిత్రీకరించిన ఒక పటం. ఆ కుమారుడు సరిగా ఇదే పటాన్ని గమనిస్తూ ఉన్నాడు. సైతాను బహు తెలివిగా ఎత్తులకు పై ఎత్తులు వేసి పాపం ఈ ముసలి వ్యక్తిని చిత్తు చేసేశాడే అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉండగా ఒక విషయం గమనించాడు. వెంటనే తన తల్లిని పిలిచి, మమ్మీ, ఒక విషయం తెలుసా? ఈ ముసలి వ్యక్తి తప్పించుకోవడానికి ఇంకో మార్గం ఉంది. ఆ చిత్రకారుడు బహు తెలివిగా ఒక మార్గాన్ని విడిచిపెట్టాడు. కానీ ఆ ముసలి వ్యక్తి దాన్ని గ్రహించక సైతాను చేతిలో లొంగిపోయాడు. ఆ తాతయ్య కొంచెం ఓపిక పట్టి కొంచెం జాగ్రత్తగా ఆలోచించి ఉంటే సైతాను ఎదుట తలదించుకోవలసిన అవసరం ఉండేది కాదు. ఖచ్చితంగా తాతయ్య గెలిచేవాడు. మీరెప్పుడైనా చెస్ ఆడారా? లేక ఆడడం చూసారా? మనం చెస్ గేమ్ ఆడుతున్నప్పుడు అవతలి వ్యక్తి యొక్క లక్ష్యం ఏమిటి? మన వైపున ఉన్న రాజుకు చెక్ పెట్టి అతన్ని ఏ వైపుకు కదలకుండా చేయడమే కదా. మన ఎడల కూడా సైతాను కలిగి ఉన్న లక్ష్యం అదే. మన జీవితానికి చెక్ పెట్టి మనల్ని కదలనివ్వకుండా చేయడమే వాని లక్షణం. ఒక విషయం గమనించండి, మన దేవుని పక్షమున సైతానుతో పోరాడినట్లయితే మన దేవుడు ఎన్నడూ కూడా సైతాను ఎదుట ఓడిపోనివ్వడు ఓడిపోనివ్వడు. సైతాను మన జీవితాన్ని ఎంతగా నాశనం చేయాలని తలంచినా, మన కుటుంబంలో ఎన్ని విధాలుగా సమస్యలు తీసుకురావాలని ప్రశ్నించినా వాటి నుంచి తప్పించుకునే మార్గాన్ని దేవుడు మనకు ఏర్పరుస్తాడు. ఇరుకులో విశాలత కలుగు చేయువాడు ఆయనే. అవును, సైతాను ఎప్పుడైనా నీ దగ్గరకు వచ్చి నీ పని అయిపోయింది, ఇక నువ్వేమి చేయలేవు అన్నప్పుడు వానికి ధైర్యంగా చెప్పండి, అవును నేనేమీ చేయలేను, కానీ నా ప్రభువు ఎప్పుడైనా ఏమైనా చేయగలడు. అటువంటి గొప్ప దేవుణ్ణి నేను సేవిస్తున్నాను. ఆయన నా పక్షమున ఉండి నాకు మార్గాన్ని తెరుస్తాడు అనే దృఢ విశ్వాసంతో విశ్వాసయాత్రలో ముందుకు సాగమని మనవి చేస్తున్నాను.
ఎర్ర సముద్రాన్ని రెండుగా చీల్చింది దేవుడే కదా. శిష్యులు మునిగిపోతున్నప్పుడు యేసయ్య నీళ్లపై నడిచి వచ్చి రక్షించాడు. తినడానికి ఏమీ లేనప్పుడు ఐదు రొట్టెలు రెండు చేపలు అనేక వేల మందికి పంచిపెట్టాడు. బంధించబడిన పేతురును విడిపించాడు. బండలో నుండి నీళ్లను అనుగ్రహించి వారి దాహం తీర్చాడు. ఇవన్నీ చేసింది మన దేవుడే. ఆ దేవుడే మనకు సహాయం చేస్తాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.